మీరు ఎప్పుడైనా పానీపూరి ట్రై చేశారా? చేయకపోయింటే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం నేను బఠానీలు ఒక ఫైవ్ అవర్స్ నానబెట్టుకున్నాను. బఠానీ అండ్ ఆలు ఒక దగ్గరని ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని స్మాష్ చేసి పెట్టుకోవాలి. కడాయిలో కాస్త ఆయిల్ వేసుకొని దాంట్లో జీలకర్ర, క్యారెట్ తురుము, ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఉడకబెట్టి పెట్టుకున్న ఆలు ఇంకా బఠానీ వేసుకొని కొద్దిగా కారం, ఉప్పు, జీలకర్ర మెంతుల పొడి, కొంచెం ధనియాల పొడి వేసుకొని మంచిగా కలుపుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు మనం పానీ ప్రిపేర్ చేసుకోవడానికి కొత్తిమీర, పుదీనా, కొద్దిగా నానబెట్టిన చింతపండు, పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. కొంచెం స్ట్రెయిన్ చేసి వాటర్ తీయాలి దాంట్లోకి వెళ్ళి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా మీకు ఎంత వాటర్ కావాలో అంత వేసుకుంటే అయిపోతుంది. ఇందులో మీకు కొంచెం ఎక్కువ వాటర్ కావాలంటే one glass of water add చేసుకోండి. దాంట్లో నిమ్ముప్పు యాడ్ చేస్తున్నాను, బ్లాక్ సాల్ట్, తర్వాత నార్మల్గా ఉప్పు, ఆ తర్వాత కారం యాడ్ చేస్తున్నాను, పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. అంతే, ఈ పానీ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. దాంట్లోకి కావాల్సిన పూరి రెడీమేడ్గానే దొరుకుతుంది. వాటిని జస్ట్ తీసుకొని మనం పాపడాల లాగా వేయించుకుంటే సరిపోతుంది. అంతే, సింపుల్గా with in five to ten మినిట్స్లో అయిపోతుంది. జస్ట్ ఒక పది నిమిషాలు టైం కేటాయిస్తే చాలు. అండ్ వాళ్ళు బయటికి వెళ్ళి తినాలంటే హైజీన్గా మెయింటైన్ చేస్తున్నారో లేదో కూడా తెలియదు కాబట్టి ఇంట్లోనే ఇలా హ్యాపీగా ప్రిపేర్ చేసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.